సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ప్రయాణికులు ఆందోళనకు దిగారు. సికింద్రాబాద్ నుంచి ఒడిశా బరంపూర్ వెళ్లాల్సిన ప్రత్యేక రైలును రీషెడ్యూల్ చేయడంతో ప్రయాణికులు ఒక్కసారిగా ఆందోళన చేపట్టారు. శుక్రవారం రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు రావాల్సిన రైలు చివరి నిమిషంలో శనివారం ఉదయం ఆరు గంటలకు రీషెడ్యూల్ అయినట్లు సందేశాలు రావడంతో ప్రయాణికులు ఆందోళనకు గురయ్యారు. తమకు ముందస్తు సమాచారం ఇవ్వకుండా రీషెడ్యూల్ చేయడంతో ఆగ్రహించిన ప్రయాణికులు స్టేషన్ మాస్టర్ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టారు. వృద్ధులు, చిన్నారులతో రైల్వే స్టేషన్కు వచ్చామని వాపోయారు. దాదాపు పదకొండు వందల మంది ప్రయాణికులు రైల్వే స్టేషన్కు వచ్చినట్లు తెలిపారు. అత్యవసరంగా వెళ్లే ప్రయాణికుల నిమిత్తం రైల్వే శాఖ ప్రత్యామ్నాయంగా విశాఖపట్నం వెళ్లే ఎల్టీటీ ట్రైన్కు రెండు అదనపు బోగీల సహాయంతో రెండు వందల మంది ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చారు.